హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు టీజీటీ న్యూస్ యూట్యూబ్ ఛానల్. ఏపీలో కొత్త రేషన్ కార్డుల జారీపై సర్కార్ కీలక ప్రకటన చేయడం జరిగింది. ఏపీలో కొత్త రేషన్ కార్డులపై ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. కూటమి ప్రభుత్వం ఏర్పడ ఏర్పడిన తర్వాత లబ్ధిదారులు ఎప్పుడెప్పుడు అని ఎదురుచూస్తున్న రేషన్ కార్డుల జారీపై పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కీలక ప్రకటన చేశారు. ప్రస్తుతం నడుస్తున్న ఈ కేవైసీ ప్రక్రియ తర్వాత రేషన్ కార్డుల జారీ ఎప్పుడు చేస్తారన్న దానిపై క్లారిటీ ఇచ్చారు. దీంతో లబ్ధిదారులు సంతోషం వ్యక్తమవుతున్నట్లు తెలుస్తుంది. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల్ని మే నెల నుంచి జారీ చేస్తామని మంత్రి నా నాదెండ్ల మనోహర్ ఇవాళ స్పష్టం చేయడం జరిగింది. మే నుంచి ఏటీఎం కార్డు సైజులో కొత్త రేషన్ కార్డులు జారీ చేయబోతున్నట్లు ఆయన తెలిపారు. ఏప్రిల్ ముప్పై తేదీతో ఈ కేవైసీ ప్రక్రియ ముగుస్తున్నందున ఆ వెంటనే కొత్త రేషన్ కార్డులు జారీ ప్రారంభిస్తామని చెప్పారు. అలాగే ప్రస్తుతం ఉన్న ఫ్యామిలీ రేషన్ కార్డుని సైజు తగ్గించి అన్ని వివరాలతో వీటిని జారీ చేయనున్నట్లు మంత్రి వెల్లడించారు. మరోవైపు రాష్ట్రంలో కొత్త కార్డుల జారీ సమయంలోనే కుటుంబ సభ్యుల పేర్ల జోడింపులు, తొలగింపు, స్ప్లిట్ కార్డుల కోసం ఆప్షన్లు కూడా ఇవ్వబోతున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. అలాగే క్యూఆర్ కోడ్ లాంటి భద్రతా ఫీచర్లతో కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని ఆయన వెల్లడించారు. అలాగే ఈసారి రేషన్ కార్డులపై ఎవరి బొమ్మలు ఉండవని మంత్రి క్లారిటీ ఇవ్వడం జరిగింది. మొత్తం మీద రాష్ట్రంలో ఈకేవైసీ పూర్తి పూర్తయిన తర్వాత ఎంతమందికి కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలన్న దానిపై ప్రభుత్వం ప్రభుత్వానికి క్లారిటీ వస్తుందని మంత్రి తెలియజేయడం జరిగింది. సో మొత్తం మీద మే నెల నుంచి అయితే కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే తెలియజేయడం జరిగింది.